Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, తల్లి, తండ్రి, కూతురు పీడిగ్రీ ఇన్ఫర్మేషన్. ఇక్కడ కనిపిస్తున్న ఒంగోలు జాతి ఆవు నవ్వ నలుపులు కలిగిన ఒంగోలు జాతి ఆవు ఇది. ఈ ఒంగోలు జాతి ఆవు OB 2299 number అనే బుల్లికి జన్మించింది. ఈ OB 2299 అనే బుల్లు OB 2266 అనే బుల్లికి కొడుకు. ఈ OB 2299 బుల్లు నంద్యాల సెమెన్ బ్యాంక్లోని ఓల్డ్ ట్రాక్ బుల్, అంటే పాత బుల్. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే OB 2299 ఆవు తండ్రి. ఈ ఒంగోలు జాతి పేదోడ సెమన్ నెంబర్ OB 2287. ఈ పేదోడ OB 2299 అనే ఆవుకి జన్మించింది. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే OB 2287 పేదోడ తండ్రి. Thank you for watching. Thank you. ధన్యవాదములు ఫ్రెండ్స్.